జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి సినిమాల సందడి మామూలుగా లేదు. ముఖ్యంగా ప్రశాంత్ వర్మ, teja sajja కాంబోలో వస్తున్న హనుమాన్ సినిమా గురించి విపరీతమైన బజ్ క్రియేట్ అయింది కొద్ది రోజులుగా. ప్రపంచవ్యాప్తంగా ఈ సంక్రాంతికి జనవరి పన్నెండున విడుదల కాబోతోంది ఈ సినిమా. కొన్ని చోట్ల ప్రీమియర్లు పడుతున్నాయి. నేడు వేస్తున్న ప్రీమియర్లకు మంచి రెస్పాన్స్ వస్తోంది. డిమాండ్ పెరుగుతూ ఉండడంతో ప్రీమియర్ షోల సంఖ్యను పెంచుతున్నారు. ఎన్ని స్క్రీన్లు ఎన్ని షోలు వేసినా హౌస్ఫుల్ అవుతున్నాయి. హనుమాన్ క్రేజ్ ఎలా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు హనుమాన్ సినిమాకు సంబంధించి అమెరికా నుంచి ప్రీమియర్స్ నుంచి టాక్ వస్తోంది. ఈ సినిమా గురించి అక్కడ టాక్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అమెరికా నుంచి ఈ సినిమా చూసిన వారందరూ కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు. ఈ సినిమా చాలా బాగుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. దర్శకుడి ప్రతిభ అద్భుతం అంటున్నారు. ఈ సినిమాను మలిచిన విధానం బాగుందని, కనెక్ట్ చేసిన అంశాలు కూడా ఎక్కడా కథని మెలిపెట్టకుండా తెరపై చూపించిన విధానం చాలా బాగుందంటున్నారు. ఇక డ్రామా, ఎమోషన్స్, విఎఫ్ఎక్స్, మైథాలజీ ఇలా అన్ని యాంగిల్స్లో అద్భుతంగా ఉందని ఈ సినిమా చూసిన వారు ప్రశంసిస్తున్నారు. teja sajja ఎంతో కన్విక్షన్తో నటించారని, ఇప్పటి వరకు వరలక్ష్మి పాత్రలు చూసాం. ఇందులో ఎంతో పవర్ఫుల్ డైలాగ్స్తో ఆమె మాట్లాడిన మాటలు అందరికీ నచ్చుతాయంటున్నారు. వినయ్ రాయ్ సముద్రకనిలో అద్భుతంగా నటించారని, వెన్నెల కిషోర్ కూడా కాసేపే కనిపించినా మంచి రోల్ చేశారని అంటున్నారు. ఇక hanuman trailer చూసాం. ముఖ్యంగా పోస్టర్స్ కూడా మనల్ని ఆకట్టుకున్నాయి. సినిమాపై హైప్ని పెంచేశాయి. ఆ హైప్కి తగ్గట్టే సినిమా కూడా ఉంది. సినిమాకి విఎఫ్ఎక్స్ అనేది ప్రధాన బలమని చెప్తున్నారు సినిమా చూసిన వారు. వందకి వంద శాతం న్యాయం చేశారని, teja sajja సరసన అమృత అయ్యర్ కూడా అద్భుతంగా నటించిందంటున్నారు. ఇక ఇంటర్వెల్ తర్వాత బ్రదర్ అండ్ సిస్టర్ రోల్స్ చేసిన తేజ, వరలక్ష్మి శరత్ కుమార్ ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించేలా నటించారని, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ టేకింగ్ ప్రతి సీన్లో కనిపించిందంటున్నారు. నిర్మాతలు ఖర్చుకు తగిన న్యాయం చేశాడని కూడా అంటూ ఉన్నారు. ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్ ఉన్నతంగా ఉన్నాయని, మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలా ఉందని ప్రతి ఒక్కరి మాట. హనుమాన్ మూవీలోని క్లైమాక్స్ పదిహేను నిమిషాల పాటు వచ్చే హనుమంతుడి ఎపిసోడ్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్తూ ఉన్నారు. ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ఇప్పటి వరకు చూడని విధంగా హనుమంతుడిని చూపించారనే ప్రశంసలు వస్తున్నాయి. ముఖ్యంగా తెలుగుతో పాటు Hindi, Marathi, Tamil, Kannada, Malayala, English, Spanish, Korean, Chinese, Japanese సహా పలు భారతీయ అంతర్జాతీయ భాషల్లో ఈ సినిమా విడుదలవుతోంది గ్రాండ్గా. సో మొత్తానికి పాజిటివ్ రివ్యూలు అయితే వస్తున్నాయి ఈ సినిమాపై. దాదాపు పదిహేను రోజులుగా ఈ సినిమా గురించి సోషల్ మీడియా వేదికగా కూడా చర్చ. మొత్తానికి ఇంత భారీ స్థాయిలో ఈ సినిమా రిలీజ్ అవ్వడం, రిలీజ్ అయిన చోట మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ఇప్పటికే ప్రీమియర్స్ పై మంచి టాక్ రావడం సినిమా యూనిట్కి కూడా చాలా ఆనందంగా ఉంది. అయితే నార్త్లో కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా కలెక్షన్లో ఇక తిరిగి ఉండదనే చెప్పాలి. అక్కడ హనుమాన్కు సరైన పోటీ కూడా లేదు ఇప్పుడు. సో బాక్స్ ఆఫీస్ దగ్గర సత్తా చాటే అవకాశం ఉంది. తెలుగులో కూడా ఈ చిత్రం పాజిటివ్ టాక్ తెచ్చుకుంటుందంటున్నారు. సో లాంగ్ రన్లో మాత్రం ఖచ్చితంగా వండర్లు క్రియేట్ చేసే అవకాశం ఉంది ఈ సినిమా.